శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందును ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచు మిమ్మల్ని గూర్చి ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రోమీయులకు రాసిన పత్రికలో తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విశ్వాసుల ఎడల దేవుడు చేసే మేలులను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఆయన ఉత్తరాన్ని రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ నా ప్రార్థన యందు ఎల్లప్పుడూ ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ప్రార్థన క్రైస్తవ విశ్వాసి జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఎడతెగక ప్రార్థించాలి. కష్టంలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందుల్లో దేవుడు మేలు చేస్తాడని నమ్మి విశ్వసించి ప్రభునందు ధైర్యంతో, స్థిరమైన విశ్వాసముతో మేలు చేయగలిగిన, ప్రార్థనకు జవాబు ఇవ్వగలిగినటువంటి దేవుణ్ణి కొనియాడి స్తుతించి ఘనపరిచే వారుగా లోకంలో నీవు నేను సిద్ధపడాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభునందు విశ్వాసం ఉంచి ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఆయన ఆశీర్వాదం పొందుకొని లోకంలో, సంఘములో, సమాజంలో దేవుని మహిమపరిచే కుమారునిగా, కుమార్తెగా, సేవకునిగా, సంఘములుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకై మహిమ, ఘనత, ప్రభావం తెలియజేస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి సేవకులను, విశ్వాసులను, సహోదరి సహోదరులను దీవించి మహిమ పొందమని యేసయ్య పేరట ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.